Welcome to MK7 TV. Ramagundam corporation పీఠంపై కాంగ్రెస్ జెండా ఎగరడమే లక్ష్యంగా ఆ పార్టీ శ్రేణులు కృషి చేయాలని మంత్రులు జూపల్లి కృష్ణారావు, శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు. బుధవారం రామగుండంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారెంటీలు, ప్రజా సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. రామగుండం కోల్ బెల్ట్ ప్రాంత అభివృద్ధికి కాంగ్రెస్ కట్టుబడి ఉందన్న విషయాన్ని ప్రతి ఓటరు వివరించాలని సూచించారు. ఇప్పుడు జరగబోయే 60 డివిజన్లలో గెలుపుకు ఐక్యంగా కృషి చేయాలి. క్లీన్ స్వీప్ చేయడమే లక్ష్యంగా పనిచేయాలి. ప్రజల మద్దతు, ప్రజల వెన్నంటి ఉన్న గెలుపు గుర్రాలకే పార్టీ నాయకత్వం టికెట్లు ఇస్తుంది. టికెట్ రాని ఆశావాహులు నిరాశ నిస్పృహలకి లోను కావద్దు. ఓపిక, సహనం అవసరం. కాంగ్రెస్ పార్టీ మీ సేవల్ని గుర్తించి తగిన గుర్తింపు, సముచిత స్థానం కల్పిస్తుంది. పార్టీ నిత్యం ప్రజల వెంట ఉన్నవారిని పదవులే వెతుక్కుంటూ వస్తాయి. పార్టీలో క్రమశిక్షణ కలిగిన వారికి సరైన అవకాశం కల్పిస్తాం. వ్యక్తిగతంగా పార్టీకి ఎవరిపై కోపం ఉండదు. అన్ని అంశాలని పరిగణలోకి తీసుకుని రిపోర్టు ఆధారంగా పార్టీ బి ఫారాలు ఇస్తుంది.
అందరికి నమస్కారం.
మా మహిళా నాయకురాలందరూ, ex corporator, leader, ex corporator, ex mayor Dharma Monika.
బాగున్నారా?
చేస్తున్నారు. 10, 15, 20, ఒక డివిజన్ అయితే 36 మెంబర్స్ ఉన్నారు.
36
36 in only Congress. నా అదర్ పార్టీస్ ఎవరు అడుగుతలేరు.
మీరు కూర్చోండి, రెండు మాటలు చెప్తారు వారు. వాళ్ళు ఆ గైడ్ లైన్స్ తిని ఆ గైడ్ లైన్స్ ప్రకారం పని చేయాలా? పని చేసిన వానికే పని చేస్తాం 3 సంవత్సరాలు.
అక్కడ ముందు రూమ్ లో కూర్చోండి.
అదే
అందరూ అక్కడ కూర్చోండి.
అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేస్తున్నాం. దాంట్లో మొట్టమొదటిసారి మరి ఇక్కడ ఉన్న పేదవారికి.
శ్రీధర్ బాబు గారు మీ అభిమాన నాయకుడు, నిత్యం ప్రజలతో ఉంటూ గతంలో ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధిని చేస్తూ అందులో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ మరి సహచర శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు, మరి విచ్చేసినటువంటి ఆశావాహులందరికీ, నాయకుల, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ గడచిన దశాబ్ద కాలంలో మీరు ఎన్నో కష్టాలు అనుభవించి గత ప్రభుత్వాన్ని దింపాలనే తపనతో పనిచేసిన కారణంగానే ఈనాడు మాకు మంత్రి పదవి వచ్చిందంటే అలా మీ పాత్ర, మీ భాగస్వామ్యం కూడా ఉంది. అటనే ఏ ఏ తపనతో పోరాటం తెచ్చి కష్టపడినట్టు అధికారం వచ్చిందో, వచ్చిన తర్వాత గడచిన 2 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా, అస్తవ్యస్తంగా ఉన్నా కూడా సంవత్సరానికి 75 కోట్ల రూపాయలు వడ్డీ కడతామని కూడా చెప్పిన ప్రతి మాట.